తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందించేందుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఇటీవల అర్హులకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసింది. వాటికి సెప్టెంబర్ నెల నుంచి రేషన్ పంపిణీ చేయనున్నారు. అయితే రేషన్ తో పాటు ఫ్రీగా బ్యాగులు కూడా ఇచ్చేందుకు సర్కార్ నిర్ణయించింది.
కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో జూన్ నెలలో ఒకేసారి మూడు నెలలకు సంబంధించి రేషన్ కోటా బియ్యం పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జూలై, ఆగస్టు నెలలో రేషన్ దుకాణాలు మూసివేశారు. సెప్టెంబర్ నుంచి తిరిగి నెలవారీ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని ప్రభుత్వం పేర్కొంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం జూలై, ఆగస్టు నెలలో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసింది. వారికి రెండు నెలలుగా రేషన్ తీసుకునే అవకాశం లేకుండా పోయింది. సెప్టెంబర్ నుంచి కొత్త రేషన్ కార్డులు అందుకున్న వారికి కూడా ప్రభుత్వం రేషన్ ఇవ్వనుంది. సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి యథావిధిగా ప్రజా పంపిణీ కేంద్రాల ద్వారా సన్న బియ్యంను సరఫరా చేయనున్నారు. దీంతో కొత్తగా రేషన్ కార్డు అందుకున్నారు నేరుగా రేషన్ దుకాణాల్లో వెళ్లి రేషన్ను తీసుకోవచ్చునని అధికారులు చెప్పారు. రేషన్ తీసుకునే ప్రతి ఒక్కరికి ఫ్రీగా బ్యాగులు ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఇప్పటికే కొన్ని జిల్లాల్లోని రేషన్ షాపులకు బ్యాగులు చేరినట్లు సివిల్ సప్లైస్ అధికారులు తెలిపారు. బ్యాగు ధర బయట యాభై వరకు ఉంటుందని చెప్పారు. ఈ బ్యాగుపై C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, civil supply శాఖ మంత్రి ఉత్తమ్ ఫోటోలతో పాటు ఇందిరమ్మ అభయహస్తం పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల వివరాలు ప్రింట్ అయి ఉంటాయి. రేషన్ అయిపోయాక అవే బ్యాగులను ఇతర సరుకులు, కూరగాయలు, కిరాణా సామాన్లు తెచ్చుకునేందుకు వాడుకోవటానికి వీలుగా క్వాలిటీగా బ్యాగులను తయారు చేయించినట్లు తెలిపింది. ఇక ఈ ఫ్రీ బ్యాగుల ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ప్రచారంకు వీలుంటుందని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారట.